హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో జెరోధా యొక్క కాయిన్ యాప్ ఎలా మనం యూస్ చేయాలి, ముందుగా ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలనేది కూడా చూద్దాము. మీరు already Zerodha Kite app install చేసుకుని ఉంటే కనుక మీకు తెలిసే ఉంటుంది. కైట్ యాప్లో మనము స్టాక్స్లో ఎస్ఐపి అనేది చేయొచ్చు. బట్ ఈ కాయిన్ యాప్ ద్వారా ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి చేయాలంటే కనుక మనకి కాయిన్ యాప్ అనేది యూజ్ అవుతుంది. ఇక్కడ మనం ప్లే స్టోర్ కానీ యాప్ స్టోర్లో కానీ వెళ్ళి zerodha coin అని సర్చ్ చేస్తే కనుక ఇక్కడ zerodha coin కనిపిస్తుంది. సో zerodha coin ఇన్స్టాల్ అని వస్తుంది. సో ఆ ఇన్స్టాల్ బటన్ మీద అయితే మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. సో వన్స్ ఇక్కడ ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ బటన్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీకు కొన్ని పర్మిషన్స్ అయితే అడుగుతుంది. Allow coin to send you notifications, allow అని క్లిక్ చేద్దాం. మీకు జీరోధాలో అకౌంట్ లేదంటే కనుక ఇక్కడ మీరు సైన్ అప్ now అనేసి కొత్తగా జెరోధా నుంచి డిమాట్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీరు జెరోధా వాడుతూ ఉంటే కనుక ఇక్కడ మనం లాగిన్ అనేసి అయితే క్లిక్ చేయొచ్చు. సో కైట్ యాప్ ఆల్రెడీ ఉంటే కనుక అవే క్రిడెన్షియల్స్ మనకి ఇక్కడ కూడా పనికొస్తాయి. అంచేత ఇక్కడ యూజ్ ప్యాటర్న్ ద్వారా నేనైతే లాగిన్ అవుతున్నాను. సో ఇక్కడ మనం ముందుగా ఆథరైజ్ అయితే చేయవలసి ఉంటుంది. ఆథరైజ్ మీద క్లిక్ చేద్దాం. మీరు జీరోధాలో కూడా ఇంకా అకౌంట్ క్రియేట్ చేయలేదంటే కనుక అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో అనేది కూడా మీకు ఇక్కడ ఐ బాక్స్లో చూస్తే కనుక జెరోధా అకౌంట్ క్రియేషన్ వీడియో కూడా మీకు దొరుకుతుంది. సో వన్స్ జీరోధాలో మీరు అకౌంట్ క్రియేట్ చేసుకుంటే కనుక ఈ కాయిన్ యాప్ కూడా మీకు ఆటోమేటిక్గా యాక్టివేట్ అయితే అవుతుంది. సో జస్ట్ మనం అది ఇన్స్టాల్ చేసుకోవాలంతేను. సో ఇప్పుడు మనం కాయిన్ యాప్లోని హోమ్ పేజ్లో ఉన్నాము. సో ఇక్కడ మీరు ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పుడు మనం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ అన్ని జీరో అనేది అయితే కనిపిస్తుంది. So you don't have any investments, portfolio కానీ ఎస్ఐపిస్ కానీ ఆర్డర్స్ కానీ ఏవి మనం చేయలేదు కాబట్టి ఇవన్నీ మనకి జీరో కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మీకు ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి ఎక్స్ప్లోర్ అనేసి అయితే ఉంది. Explore top funds by category. So ఇక్కడ కేటగిరీస్లో అయితే equity, debt, hybrid, solution oriented, others అనేసి అయితే ఇక్కడ మీరు ఈక్విటీలో చూసుకుంటే కనుక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫండ్స్ మీకు కనిపిస్తాయి. మల్టీ క్యాప్, అలాగే ELSS, small cap, large cap, mid cap. Small cap అంటే స్మాల్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయడం అనేది. సో ఆ ఫండ్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు అన్ని స్మాల్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే లార్జ్ క్యాప్ అంటే లార్జ్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో మిడ్ క్యాప్ అంటే మీడియం లెవెల్ కంపెనీస్. సో అలాగే మీకు ఇక్కడ హైబ్రిడ్ అని కూడా ఉంది. సో ఈ హైబ్రిడ్ అంటే కనుక మిక్స్డ్ ఫండ్స్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి డెట్ ఫండ్స్. సో ఈ డెట్ ఫండ్స్లో కూడా మీకు any liquid overnight funds, అలాగే బ్యాంకింగ్ అండ్ పిఎస్యూలో కూడా మీరు ఇన్వెస్ట్ అనేది చేయొచ్చు. సో ఇవన్నీ మనం ఏ ఫండ్ సెలెక్ట్ చేసుకుంటే కనుక దాన్ని బట్టి మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేయొచ్చు. అలాగే హైబ్రిడ్ అంటే కనుక మీకు ఈక్విటీ ప్లస్ డెట్ ఫండ్స్ రెండిట్లోనూ ఇన్వెస్ట్ చేస్తే కనుక దాన్ని హైబ్రిడ్ ఫండ్స్ అంటారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి సొల్యూషన్ ఓరియంటెడ్. సో ఒక పర్టికులర్ మీరు టార్గెట్ పెట్టుకుని ఆ పర్పస్ కోసమే మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటుంటే కనుక మ్యూచువల్ ఫండ్స్లో దానికోసం అనేసి ఇక్కడ రిటైర్మెంట్ అనేవి ఉన్నాయి. అలాగే సో డిఫరెంట్ రిటైర్మెంట్ ఫండ్స్ అనేవి మీకు ఇక్కడ కనిపిస్తాయి. అలాగే చిల్డ్రన్ ఫండ్స్ కూడా ఉంటాయి. సో ఈ విధముగా మీరు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇక్కడ అదర్స్లో ఏమిటి చూద్దాము. అదర్స్లో కూడా ఇక్కడ ఇండెక్స్ ఫండ్స్ are ETFs, అలాగే funds of funds. So index ఫండ్స్లో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, యూటీఐ నిఫ్టీ 50, అలాగే మీకు ఐసిఐసిఐ ప్రుడెన్షియల్. సో ఇలాగ మీకైతే నిఫ్టీ 50లో ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా మీరు ఇక్కడ నుంచి చేయొచ్చు ఇండెక్స్ ఫండ్స్లో. నెక్స్ట్ వచ్చేసి ఫండ్ ఆఫ్ ఫండ్స్. ఈ ఫండ్ ఆఫ్ ఫండ్స్ అంటే ఇవి ఆల్రెడీ ఉన్న మ్యూచువల్ ఫండ్స్లో మళ్ళీ మనం ఇన్వెస్ట్ చేయడం అనేది. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎడెల్వైస్, అలాగే మోతిలాల్ ఓస్వాల్, ఫ్రాంక్లిన్, అలాగే హెచ్డిఎఫ్సి, ఇవన్నీ ఆల్రెడీ ఉన్న మ్యూచువల్ ఫండ్స్లో మళ్ళీ ఈ ఫండ్స్ నుంచి ఇన్వెస్ట్ కూడా చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ అకౌంట్ సెక్షన్లోకి వెళ్దాము. ఇక్కడ మీ నేమ్ అండ్ మీ ప్రొఫైల్ అన్నీ మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ పేమెంట్స్లో కూడా మీకు పెండింగ్ ఏమన్నా ఉన్నా అలాగే మ్యాండేట్స్ అలాగే సెట్ చేసుకోవచ్చు. సో అలాగే యూపీఐ అన్నీ కూడా మీరు ఇక్కడైతే తెలుసుకోవచ్చు. సో మ్యాండేట్స్లో కనుక మనం చూస్తే you don't have any mandates అని వస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడే కాయిన్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని ఇంకా ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేయలేదు కాబట్టి you don't have any mandates అని వస్తుంది. బట్ మీరు ఫస్ట్ ఒక న్యూ మ్యాండేట్ అనేది క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాతే మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయొచ్చు. సో దానికోసం ఈ న్యూ మ్యాండేట్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ మళ్ళీ మీకు మీ నేమ్, అకౌంట్ నెంబర్ అన్నీ కనిపిస్తాయి. ఆ తర్వాత మీరు ఏ బ్యాంక్తో అయితే మీరు ఈ జెరోధా అకౌంట్ లింక్ చేసుకున్నారో ఆ బ్యాంక్ యొక్క నేమ్ అది కూడా మీకు కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు I accept the terms and conditions మీద క్లిక్ చేసి కంటిన్యూ అని క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మనకి క్రియేట్ మ్యాండేట్ అని వచ్చింది. ఇక్కడ మీ పేరు కనిపిస్తుంది, అలాగే మీ అకౌంట్ నెంబర్ కనిపిస్తుంది. ఆ తర్వాత మీ మ్యాండేట్కి మీరు ఒక పేరు కూడా పెట్టుకోవచ్చు. సో అది ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి. ఇది ఆప్షనల్లే. సో మీరు కావాలంటే నేమ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఏ అకౌంట్ అయితే మీరు జీరోధాలో లింక్ చేసి ఉంచారో మీ బ్యాంక్ అకౌంట్, అది ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీరు మల్టిపుల్ అకౌంట్స్ కూడా సెట్ చేసుకోవచ్చు కాబట్టి ఈ అకౌంట్ని చేంజ్ చేయాలన్నా కూడా మీరు డౌన్ యారో మీద క్లిక్ చేస్తే మీరు లింక్ చేసుకున్న డిఫరెంట్ అకౌంట్స్ కూడా మీకు కనిపిస్తాయి. ఇక్కడ నుంచి మీరు చేంజ్ కూడా చేయొచ్చు మీ లింక్డ్ బ్యాంక్ అకౌంట్ అనేది. సో ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ I accept the terms and conditions మీద మనము క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ అని క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీకు మళ్ళీ క్రియేట్ మ్యాండేట్ అనేసి మీ అన్నీ డిస్ప్లే అవుతాయి. పర్పస్ దేనికోసం ఈ మ్యాండేట్ క్రియేట్ చేస్తున్నారు అనేది మ్యూచువల్ ఫండ్ పేమెంట్ పర్పస్ కోసం అనేసి. ఆ తర్వాత up to maximum amount of 10 lakhs దాకా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. Plus start date and end date ఏమిటి అనేది కనిపిస్తుంది.
సో ఈరోజు 25th October 2024. So end date అయితే 2064 దాకా కూడా ఈ మ్యాండేట్ అనేది యాక్టివ్గా ఉంటుంది. సో మీ బ్యాంక్, అలాగే bank name, bank account number, మీ కస్టమర్ నేమ్ ఏమిటి అవన్నీ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఇక్కడ సెలెక్ట్ వెరిఫికేషన్లో మీకైతే 3 ఆప్షన్స్ అనేవి వస్తున్నాయి. సో డెబిట్ కార్డ్ కానీ, నెట్ బ్యాంకింగ్ are Aadhaar తోటి మీరైతే వెరిఫికేషన్ అనేది చేయొచ్చు. సో నేను ఇక్కడ ఆధార్ సెలెక్ట్ చేస్తున్నాను. మీరు డెబిట్ కార్డ్ సెలెక్ట్ చేస్తే కనుక మీకు డెబిట్ కార్డ్ నంబర్ అన్నీ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఆధార్ సెలెక్ట్ చేస్తే కనుక మీరు ఆధార్ కార్డ్ నంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మళ్ళీ ఈ చెక్ బాక్స్ మీద క్లిక్ చేస్తే కనుక టర్మ్స్ అండ్ కండిషన్స్ని యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా మనం క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ మీకు ఈ సబ్మిట్ బటన్ అనేది యాక్టివ్ అవుతుంది. సో దీని మీద క్లిక్ చేద్దాం. సో నెక్స్ట్ మీకు మ్యాండేట్ డీటెయిల్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. సో అవి జస్ట్ చెక్ చేసుకుని మనం ఇక్కడ ప్రొసీడ్ అని క్లిక్ చేయాలి. ఇక్కడ ఒక డిస్క్లైమర్ అనేది వస్తుంది. ఇది మీరు ఒకసారి చదువుకుని కింద చెక్ బాక్స్లో టిక్ చేసి అప్పుడు మనము నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళవలసి ఉంటుంది. సో ఇక్కడ మళ్ళీ ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. నేను ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేశాను కాబట్టి ఇక్కడ నాకు ఆధార్ కార్డ్ నంబర్ అవన్నీ ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీరు ఒకవేళ డెబిట్ కార్డ్ ఎంటర్ చేస్తే కనుక మీరు డెబిట్ కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి అక్కడ. సో నేను క్విక్గా నా ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేస్తాను. ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేశాక మళ్ళీ సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సో ఇప్పుడు ఏదైతే మీకు ఒక ఓటీపీ వస్తుంది మీ ఆధార్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి, సో అది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. మ్యాండేట్ సబ్మిట్ అయిన తర్వాత మీకు ఈ విధమైన మెసేజ్ వస్తుంది. Your mandate registration request has been submitted. Mandate will be activated within 72 hours. So మీకు 72 అవర్స్ మ్యాక్సిమం పడుతుంది. సో ఈ లోపల కూడా మీకు యాక్టివేట్ అయితే అవ్వచ్చు. సో వన్స్ మీది మ్యాండేట్ యాక్టివ్ అయిన తర్వాత అప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి స్టార్ట్ చేయొచ్చు ఈ కాయిన్ యాప్ ద్వారా మ్యూచువల్ ఫండ్స్లో. ఇక్కడ మనం మళ్ళీ మ్యాండేట్స్లోకి వెళ్ళి చూస్తే కనుక ప్రాసెసింగ్ అనేసి కూడా మీకు మెసేజ్ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మనం మ్యాండేట్కి అప్లై చేసాము. ఆఫ్టర్ ఆల్మోస్ట్ 2 డేస్ నాకైతే ఇప్పుడు మ్యాండేట్ అనేది అప్రూవ్ అయింది. సో అది మనం చూడాలంటే కనుక ఇక్కడ అకౌంట్లోకి వెళ్ళవలసి ఉంటుంది. అకౌంట్లోకి వెళ్ళగానే ఇక్కడ మీకు పేమెంట్స్ కింద మ్యాండేట్ అని కనిపిస్తుంది. సో ఈ మ్యాండేట్స్ మీద క్లిక్ చేస్తే కనుక మనకి ఏదైతే మ్యాండేట్కి మనం అప్లై చేసామో అది ఇక్కడ యాక్టివ్గా కనిపిస్తుంది. సో వన్స్ మీరు మ్యాండేట్ యాక్టివ్ చేసుకున్న తర్వాత మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి స్టార్ట్ చేయొచ్చు. సో మళ్ళీ మనం హోమ్కి వెళ్దాము. ఇక్కడ వన్ మోర్ థింగ్ ఏంటంటే మ్యాండేట్ కంపల్సరీ ఏమీ కాదు. సో మీరు డైరెక్ట్గా మాన్యువల్గా కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఎస్ఐపిస్ అనేది మాన్యువల్గా కూడా పేమెంట్ చేయొచ్చు. బట్ మ్యాండేట్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా మీకు ఆ పర్టికులర్ డేట్ని మీ బ్యాంక్ అకౌంట్ నుంచి మనీ అనేది ఎస్ఐపిలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఇక్కడ హోమ్ పేజ్లో మీకు ఎక్స్ప్లోర్ అని కనిపిస్తుంది. సో ఇందులో సర్చ్ 3000 ప్లస్ మ్యూచువల్ ఫండ్స్ అనేసి కూడా మీరు ఇక్కడ చూడొచ్చు.
సో ఈ ఎక్స్ప్లోర్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఇక్కడ వాచ్ లిస్ట్ మీద మీరు క్లిక్ చేసుకుని మీ వాచ్ లిస్ట్ అనేది కూడా క్రియేట్ చేసుకోవచ్చు. సో ఈ వాచ్ లిస్ట్ క్లిక్ చేయగానే మీకు ఎక్స్ప్లోర్ అండ్ వాచ్ లిస్ట్ రెండు ఆప్షన్స్ వస్తాయి. సో ఇక్కడ వాచ్ లిస్ట్లో ఏమీ ఫండ్స్ యాడ్ చేయలేదు కాబట్టి you are not watching any funds అని కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా యాడ్ now అని చెప్పచ్చు, ఆర్ వాచ్ లిస్ట్లోకి వెళ్ళి మీరు ఎక్స్ప్లోర్లోకి వెళ్ళినా కూడా మీకు సేమ్ ఇదే పేజ్ వస్తుంది. సో ఇక్కడ మీకు మల్టిపుల్ ఫండ్స్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, equity, debt, hybrid, solution oriented, others అనేసి. సో ఇవన్నీ కూడా మీరు స్టడీ చేసి సర్చ్ చేసుకుని మీకు యూస్ఫుల్ అనిపించిన ఫండ్స్లో మీరైతే ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ ఎక్విటీ మీద క్లిక్ చేస్తే కనుక మీకు మళ్ళీ మల్టిపుల్ ఆప్షన్స్ వస్తాయి. Any, multi cap, ELSS, small cap, large cap, ఇలాగ మీకు డిఫరెంట్ సెక్టర్స్లో మీరు ఇన్వెస్ట్ అనేది చేసుకోవచ్చు. ఎనీ అంటే కనుక మొత్తం అన్నీ డిస్ప్లే అవుతాయి. సో ఇక్కడ మీకు 952 రిజల్ట్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇక్కడ మీకు సార్ట్ అనే ఆప్షన్ కూడా ఉంది. సో ఈ సార్ట్ ఆప్షన్ చూస్తే కనుక ఇక్కడ మీకు AUM అంటే అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ని బట్టి కూడా మీరు ఈ నంబర్ ఆఫ్ ఏవైతే రిజల్ట్స్ డిస్ప్లే అయ్యాయో మీరు సార్ట్ చేసుకోవచ్చు. సో అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీకు ప్రస్తుతం తక్కువ నుంచి ఎక్కువ దాకా మీకు డిస్ప్లే అవుతున్నాయి. అదే మళ్ళీ సార్ట్లోకి వెళ్ళి మీరు మళ్ళీ అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీకు హైయెస్ట్ నుంచి లోవెస్ట్ దాకా మీకు డిస్ప్లే అవుతాయి. సో దాన్ని బట్టి మీరు సార్ట్ చేసుకోవచ్చు. అలాగే మినిమం ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంటుంది అనే దాన్ని బట్టి కూడా మీరు సార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మినిమం ఇన్వెస్ట్మెంట్ 100తో మొదలయ్యే ఇది కనిపిస్తుంది. అలాగే మీరు మినిమం ఇన్వెస్ట్మెంట్ ద్వారా కూడా మీరు సార్ట్ చేసుకోవచ్చు. సో మినిమం ఇన్వెస్ట్మెంట్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు మినిమం ఇన్వెస్ట్మెంట్ ఇక్కడైతే 10 రూపీస్తో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేయొచ్చు అని తెలుస్తుంది. సో ఈ విధంగా ఇంక్రీజింగ్ ఆర్డర్లో వెళ్తుంది. సో మీరు మినిమం ఇన్వెస్ట్మెంట్ బట్టి కూడా మీరు మీ ఫండ్స్ అనేవి మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో ఆ నెక్స్ట్ వచ్చేసి ఎక్స్పెన్స్ రేషియో. ఎక్స్పెన్స్ రేషియో అంటే ఆ మ్యూచువల్ ఫండ్స్ కంపెనీ వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి కూడా మీకు ఇక్కడ సార్ట్ చేసుకోవచ్చు. సో జనరల్గా మీ ఎక్స్పెన్స్ రేషియో అనేది 1% లోపల ఉంటే కనుక అది మీకు బెనిఫిషియల్. సో మన ఫండ్స్ని మేనేజ్ చేయడానికి ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీ వాళ్ళు కొంచెం ఛార్జెస్ అయితే తీసుకుంటారు. సో అది ఎక్స్పెన్స్ రేషియో అనమాట. సో మళ్ళీ దాని మీదే క్లిక్ చేస్తే కూడా మళ్ళీ ఇది మీకు ఆర్డర్ రివర్స్ అవుతుంది. సో ఇది ఇక్కడ హైయెస్ట్ ఎక్స్పెన్స్ రేషియో ఏమిటి, 2.6%. సో ఈ విధమైన ఈ ఆర్డర్లో వస్తుంది. సో అలాగే ఆ నెక్స్ట్ వచ్చేసి ఎగ్జిట్ లోడ్. ఎగ్జిట్ లోడ్ అంటే కనుక మీరు ఎప్పుడు మీ ఫండ్స్ని రిడీమ్ చేసుకుంటే మీకు ఎంత ఛార్జ్ పడుతుంది అనేది ఎగ్జిట్ లోడ్ అనమాట. సో కొన్ని మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ వాళ్ళు 1 మంత్ తర్వాత మీరు రిడీమ్ చేసుకుంటే మీకు without any charges 0% exit load అనేది ప్రొవైడ్ చేస్తారు. కొన్ని మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు 1 ఇయర్ పెట్టచ్చు ఆర్ 6 మంత్స్ పెట్టచ్చు. సో దాన్ని బట్టి మీకు ఎగ్జిట్ లోడ్ అనేది డిసైడ్ అవుతుంది. సో అది కూడా మీరు 0% నుంచి ఇంక్రీజింగ్ ఆర్డర్లో ఇక్కడ వెళ్తుంది మనకి.
సో అవి కూడా దాన్ని బట్టి కూడా మీరు సార్ట్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా మీరు డెట్ ఫండ్స్ని అలాగే హైబ్రిడ్ ఫండ్స్ ఇవి ఏవైనా కూడా మీరు అన్నీ చూసి స్టడీ చేసి దాన్ని బట్టి మీరు ముందుగా కావాలంటే మీరు వాచ్ లిస్ట్ అనేది కూడా క్రియేట్ చేసుకోవచ్చు. వాచ్ లిస్ట్ క్రియేట్ చేయాలంటే సింపుల్గా ఆ ఫండ్ మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు యాడ్ టు వాచ్ లిస్ట్ అనే ఆప్షన్ వస్తుంది. సో దాన్ని యాడ్ టు వాచ్ లిస్ట్ చేస్తే కనుక వాచింగ్ అని వస్తుంది. సో ఇక్కడ మీరు మళ్ళీ మీ హోమ్లో వెళ్ళి your watch list చూసుకుంటే కనుక ఇక్కడ వాచ్ లిస్ట్లో ఇప్పుడు మీరు యాడ్ చేసిన ఫండ్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. సో మళ్ళీ ఎక్స్ప్లోర్లోకి వెళ్ళి మీరు మిగిలిన ఫండ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు సెర్చ్లో కూడా మీకు కావాల్సిన ఫండ్స్ని సెర్చ్ అనేది చేయొచ్చు. ఉదాహరణకి ఐసిఐసిఐ మీకు ఇంట్రెస్ట్ ఉందంటే కనుక ఐసిఐసిఐ అనగానే సో ఐసిఐసిఐ వాళ్ళ ఏమేమి ఫండ్స్ ఉన్నాయో అవన్నీ మీకు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. So only for example purpose చూపిస్తున్నాను. సో ఇదేంటంటే మీకు ఒకవేళ కనుక ఈ ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే కనుక దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఎన్ఏవి అనేది కనిపిస్తుంది. దాన్ని ఈ ఎన్ఏవి అనేది నెట్ అసెట్ వాల్యూ. సో ఇదేంటంటే ఇక్కడ ₹77.3. సో ఇది per share value of the particular mutual fund అనమాట. సో మనం ఇప్పుడు ఎంత ఇన్వెస్ట్ చేస్తే మనకి ఈ వాల్యూని బట్టి అన్ని యూనిట్స్ అనేవి మనకి అలాట్ అవుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి సిఏజిఆర్. సిఏజిఆర్ అంటే compound annual growth rate. So ఆ ఎస్ఐపికి యాన్యువల్ గ్రోత్ రేట్ ఎలాగుంది అనేది ఇక్కడ 12.62% అనేది చూపిస్తుంది. సో మనము 3 years are 1 year కూడా చూడొచ్చు. 1 ఇయర్లో ఎంత గ్రోత్ ఉంది, అలాగే 2 years, 3 years, అలా 5 years దాకా దాని గ్రోత్ రేట్ అనేది మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఆ తర్వాత వచ్చి minimum investment. So minimum investment ఈ పర్టికులర్ మ్యూచువల్ ఫండ్లో 500 రూపీస్. ఆ తర్వాత వచ్చి ఎగ్జిట్ లోడ్. ఎగ్జిట్ లోడ్ అంటే కనుక మీకు ఇక్కడ పక్కన ఐ అని చిన్నగా కనిపిస్తుంది కదా, సో అదొకసారి క్లిక్ చేద్దాము. సో ఈ పర్టికులర్ ఫండ్కి ఎగ్జిట్ లోడ్ అనేది 1%. సో I మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఎగ్జిట్ లోడ్ అంటే ఏంటంటే మనం యూనిట్స్ రిడీమ్ చేసుకున్నప్పుడు ఎంత ఛార్జెస్ మనకి పడతాయి అనేది. సో అది పర్టికులర్ టైంని బట్టి మీరు ఎప్పుడు రిడీమ్ చేస్తున్నారో దాన్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉండొచ్చు. కొన్ని మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ వాళ్ళు 1 మంత్ లోపల ఎగ్జిట్ చేస్తే కనుక 1% ఎగ్జిట్ లోడ్ అని పెడతారు. ఆఫ్టర్ 1 మంత్ మీరు ఎప్పుడు రిడీమ్ చేసుకున్నా మీకు 0% ఉండొచ్చు. కొంతమంది 1 ఇయర్ దాకా కూడా పెట్టచ్చు. సో ఈ పర్టికులర్ మ్యూచువల్ ఫండ్ వాళ్ళైతే if units are redeemed up to 30% of the units purchased within 1 year. So ఇలాగ మీకు అంతా ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో దాన్ని బట్టి కూడా మీరు డిసైడ్ చేసుకోవచ్చు మీకు ఈ పర్టికులర్ మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలా వద్దా అనేది. మీరు just for short term invest చేసి మళ్ళీ వెంటనే ఒక 1 or 2 మంత్స్లో మీరు విత్డ్రా చేసేసుకుందాము ఆ అమౌంట్ అనుకుంటే కనుక మీరు దాన్ని బట్టి ఎగ్జిట్ లోడ్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవచ్చు.
సో తర్వాత వచ్చి ఎక్స్పెన్స్ రేషియో. ఎక్స్పెన్స్ రేషియో అంటే కనుక మ్యూచువల్ ఫండ్స్ కంపెనీ వాళ్ళు మన మ్యూచువల్ ఫండ్స్ అమౌంట్ని వాళ్ళు మెయింటైన్ చేయడానికి తీసుకునే ఛార్జెస్ అనమాట. అది 0.87% in this case. So అలాగా నెక్స్ట్ వచ్చేసి మనం స్క్రోల్ చేసుకుంటే కనుక సో మ్యూచువల్ ఫండ్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఈ ఫండ్స్ ఇన్ఫోలో అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ ఎంత ఉంది, అలాగే లాక్ ఇన్ పీరియడ్. సో దీనికి లాక్ ఇన్ పీరియడ్ ఏమైనా ఉందా ఆర్ ఎప్పుడైనా మీరు రిడీమ్ చేసుకోవచ్చా అనేది కూడా మీకు ఇక్కడ తెలుస్తుంది. సో రిస్క్ గురించి మెన్షన్ చేశారు, అలాగే ఫండ్ మేనేజర్ ఎవరు, సో ఫండ్ హౌస్ గురించి, అలాగే ఆ సెక్టర్స్ ఏ ఏ సెక్టర్స్లో ఈ ఫండ్స్ని వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో వ్యూ ఆల్లో ఇంకా మీకు మొత్తం పూర్తి లిస్ట్ కూడా వస్తుంది. So fund holdings particular different companies కూడా ఇక్కడ మీకు ఈ పైన జస్ట్ సెక్టర్స్ మెన్షన్ చేశారు, ఇక్కడ అన్ని కంపెనీస్ కూడా మీకు మెన్షన్ చేశారు. సో అది కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడ స్కీమ్ డాక్యుమెంట్ చదవచ్చు. సో ఇవన్నీ మీరు స్టడీ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ 2 ఆప్షన్స్ అయితే ఉంటాయి, బై అండ్ ఎస్ఐపి. బై అంటే కనుక మీరు లంసమ్గా ఇన్వెస్ట్ చేయాలంటే కనుక మీరు బై ఆప్షన్ అనేది యూస్ చేయొచ్చు. ఎస్ఐపి అంటే కనుక పర్ మంత్ మీరు ఎంత అనేది అమౌంట్ చొప్పున మీరైతే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఉదాహరణకి ఎస్ఐపి అని క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మనకి ఏఎంసీ ఎస్ఐపి అనే ఆప్షన్ కూడా వస్తుంది. సో ఇదేంటంటే ఏఎంసీ ఎస్ఐపి అంటే మీకు ఇందులో మీరు పాజ్ కానీ రెజ్యూమ్, స్టెప్ అప్ ఫంక్షన్స్ అనేవి మీకు అవైలబుల్గా ఉండవు. ఎప్పుడైనా మీరు మధ్యలో మీ ఎస్ఐపిని పాజ్ చేయాలన్నా కూడా మీరు చేయలేరు ఈ ఏఎంసీ ఎస్ఐపి సెలెక్ట్ చేస్తే కనుక. సో యూజువల్గా ఇది కాకుండా మీరు రెగ్యులర్ ఎస్ఐపిగానే మీరు ఇన్వెస్ట్ చేస్తే కనుక మీరు మధ్యలో మీకు ఎప్పుడైనా పాజ్ కానీ స్టెప్ అప్ కానీ చేయాలనుకుంటే మీరు చేసుకోవచ్చు. సో ఇక్కడ మ్యాండేట్లో నన్ అని ఉంది. సో మీరు వితౌట్ క్రియేటింగ్ ఏ మ్యాండేట్ కూడా మీరైతే ఇన్వెస్ట్ అనేది చేయొచ్చు. బట్ మీరు ప్రతి మంత్ ఆ డేట్కి మీరైతే మళ్ళీ లాగిన్ అయ్యి మాన్యువల్గా మీరు ఎస్ఐపి పేమెంట్ అనేది చేయవలసి వస్తూ ఉంటుంది. సో దానికంటే మ్యాండేట్ ఉంటే మంచిది కనుక మనం ఆల్రెడీ మ్యాండేట్ క్రియేట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఈ డౌన్ యారో మీద క్లిక్ చేస్తే కనుక మీరు ఆల్రెడీ క్రియేట్ చేసిన మ్యాండేట్ కనిపిస్తుంది. సో దాన్ని సెలెక్ట్ చేయొచ్చు. సో అలాగే మేనేజ్ మ్యాండేట్స్ చూస్తే కనుక మీరు కొత్త మ్యాండేట్ ఇంకొక బ్యాంక్ని కూడా యాడ్ చేయాలనుకుంటే దానికి కూడా మ్యాండేట్ ఇవ్వచ్చు. సో న్యూ మ్యాండేట్ ద్వారా. సో ఇప్పుడు ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ 500 రూపీస్ అనేది మనకు అక్కడ ఇందాక చూసాము. సో అది ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్. మీరు ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ని కూడా ప్లస్ 500 రూపీస్తో మీరు ఇంక్రీజ్ కూడా చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో మీరు ఓన్లీ 500 కాకుండా మీరు 1000 చేయొచ్చు, 1500, 2000 మీ ఇష్టము, ఎంతైనా చేయొచ్చు. అలాగే ఇన్స్టాల్మెంట్ అమౌంట్ కూడా నెక్స్ట్ ఫస్ట్ ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ ఇది అయింది. సో నెక్స్ట్ మంత్ నుంచి మీకు ఎంత ఇన్స్టాల్మెంట్ పే చేయాలనుకుంటున్నారు? సో 100 రూపీస్ చొప్పున మీరు ప్రతి మంత్ ఇన్వెస్ట్ చేయొచ్చు. ఆర్ ప్లస్ 500 చేస్తే కనుక 600, 1100, సో అలా ప్లస్ 500 చేసుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఆర్ మీరు మాన్యువల్గా కూడా అమౌంట్ అనేది ఎంటర్ చేయొచ్చు. ఉదాహరణకి మీరు ప్రతి నెల 1000 రూపీస్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక 1000 అని ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. లేదా ఇంకా మీ ఇష్టం వచ్చిన అమౌంట్ మీరైతే 2000 చేయొచ్చు. సో ఇక్కడ నేను 500 రూపీస్ ఎంటర్ చేస్తున్నాను. సో ఇన్స్టాల్మెంట్ అమౌంట్ కింద. సో ఇక్కడ చూసారు కదా, మినిమం రూపీస్ 500 అనేసి అయితే ఉంది. సో ఫ్రీక్వెన్సీ కూడా మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఎదర్ మంత్లీ చేయాలా, వీక్లీ ఆప్షన్ కూడా ఉంది, 15 డేస్ ఆప్షన్ ఉంది, మంత్లీ ఉంది, క్వార్టర్లీ కూడా ఉంది. సో ఇది మీరు ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే దాన్ని మీ ఇష్టము. సో నేను మంత్లీ ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాను. డేట్ అనేది కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేయొచ్చు. సో ఈ ఫస్ట్ నుంచి 28th దాకా డేట్స్ ఉన్నాయి. సో ఈ డేట్లో మీకు ఏది కన్వీనియంట్ డేట్ అనేది దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఉదాహరణకి నేను 10th అని పెడుతున్నాను. ఇక్కడ ఆటోమేటిక్ స్టెప్ అప్ అనేది బై డిఫాల్ట్ సెలెక్ట్ అయి ఉంది. సో ఆటోమేటిక్ స్టెప్ అప్ అంటే ఇంక్రిమెంట్ అనమాట. మీరు ప్రతి మంత్ ఇంత ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి అనుకుంటే కనుక మీరు ఆ విధంగా కూడా మీరు సెటప్ చేయొచ్చు. సో దానికి ఆటోమేటిక్ స్టెప్ అప్ పెట్టుకుంటే కనుక మీకు ఈ మంత్ 100 కట్ అయింది. సో నెక్స్ట్ మంత్ ఇది 10% ఉంచితే కనుక మీకు నెక్స్ట్ మంత్ 110 కట్ అవుతుంది. ఆ నెక్స్ట్ మంత్ 110కి మళ్ళీ 10% యాడ్ చేసి అలా అలా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట మీ ఇన్వెస్ట్మెంట్ అనేది. ఆర్ ఈ పర్సంటేజ్ కూడా మీరు ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు. సో ఆప్షన్ కూడా ఉంది. సో మీరు 20% ఇంక్రీజ్ చేయాలంటే కనుక 20% కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఆర్ మీకు ఆటోమేటిక్ స్టెప్ అప్ వద్దు, సో నేను ప్రతి మంత్ ఇక్కడ మీరు ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఏదైతే మీరు పెట్టారో అదే ఉంచుదాం అనుకుంటే కనుక వితౌట్ స్టెప్ అప్, సో దీన్ని అన్సెలెక్ట్ చేస్తే కనుక అది పోతుంది మీకు. సో నెక్స్ట్ ఇక్కడ మీరు క్రియేట్ ఎస్ఐపి అనేసి క్లిక్ చేయవలసి ఉంటుంది. సో క్రియేట్ ఎస్ఐపి అనగానే మీకు ఇక్కడ you are creating a monthly SIP for ₹100, 500, so and so. So మీకు మళ్ళీ ఇక్కడ పర్మిషన్ అడుగుతుంది. సో ఇక్కడ కన్ఫర్మేషన్ కోసం ఇక్కడ క్రియేట్ అని మళ్ళీ క్లిక్ చేయాలి. So pending payment, so SIP అనేది క్రియేట్ అయింది. సో ఇప్పుడు మనం పేమెంట్ అనేది చేయాలి కదా, ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ 500 అన్నారు కాబట్టి సో మనం ఆ పేమెంట్ అనేది ముందు స్టార్టింగ్లో చేసేయాలి. సో ఇక్కడ పే now అని క్లిక్ చేద్దాము. సో ఇప్పుడు ఇక్కడ ట్రాన్స్ఫర్ ఫండ్స్ టు ఐసీసీఎల్ అని వచ్చింది. మీ పేరు, మీ అలాగే ఎంత అమౌంట్ మీరు అక్కడ ఇందాక ఎంటర్ చేశారు ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్గా, ఆ అమౌంట్ డిస్ప్లే అవుతుంది. మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే మీరు ఇప్పుడు మ్యాండేట్ క్రియేట్ చేసుకున్నారో ఆ అకౌంట్ అండ్ మీరు అటాచ్ చేసిన బ్యాంక్ అకౌంట్స్, జెరోధాలో మీరు అటాచ్ చేసిన బ్యాంక్ అకౌంట్స్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతాయి.
యూపీఐ ద్వారా పేమెంట్ చేయాలంటే కనుక మీరు యూపీఐ ఐడి ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలా కాకుండా నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా మీరు పేమెంట్ అనేది చేయొచ్చు. సో యూపీఐ ద్వారానే చేద్దాం అనుకుంటే కనుక యూపీఐ అనేది క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ యూపీఐ ఐడి ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. యూపీఐ ఐడి ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ అని క్లిక్ చేయాలి. నేను నా ఫోన్పే యూపీఐ ఐడి ఎంటర్ చేశాను కాబట్టి ఇప్పుడు ఇది రీడైరెక్ట్ అవుతుంది. మనం ఏ యాప్ది మనం యూపీఐ ఐడి ఎంటర్ చేసామో are me bank UPI ID enter చేస్తే కనుక మీ బ్యాంక్ యొక్క పర్టికులర్ యాప్కి మీరు రీడైరెక్ట్ అవుతారు. సో ఇక్కడ మనము ఫోన్పే నేను చేశాను కాబట్టి నాకు ఫోన్పే నుంచి ముందర మనము ఆ రిక్వెస్ట్ని అప్రూవ్ చేయాలి. సో దానికోసం ఫోన్పేలోకి వెళ్ళవలసి ఉంటుంది. సో ఇక్కడ ఫోన్పేలో పేమెంట్ రిక్వెస్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఆర్ మీరు గూగుల్ పే ఏ ఆప్షన్ మీరు యూజ్ చేస్తే కనుక దాన్ని బట్టి మీకు వస్తుంది. సో ఇక్కడ Indian Clearing Corporation is requesting so ₹500. So pay now అని క్లిక్ చేస్తే కనుక ఈ పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా అవుతుంది. సో మీరు సెలెక్ట్ చేసిన బ్యాంక్ అకౌంట్ నుంచి పే చేసుకోండి. సో మీరు ఏదైతే యూపీఐ పిన్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది మీ పేమెంట్ సక్సెస్ అవ్వడానికి. సో ఇక్కడ పేమెంట్ సక్సెస్ఫుల్. సో ఎక్కడైతే మీరు 500 రూపీస్ పే చేశారో అది మీకు సక్సెస్ఫుల్గా అయింది. సో ఇక్కడ డన్ అని క్లిక్ చేద్దాము. సో ఇప్పుడు మళ్ళీ మనము కాయిన్ యాప్లోకి వెళ్తే కనుక, సో ఇక్కడ యాప్ నుంచి బయటకు వచ్చారు కాబట్టి మళ్ళీ పాస్వర్డ్ అయితే అడుగుతుంది. సో ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేసుకుని మీరు లాగిన్ అవ్వచ్చు. సో ఇప్పుడు ఏదైతే 500 రూపీస్ మనం ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ చేసామో అది ఇక్కడ మీకు సక్సెస్ఫుల్ అనేసి అయితే కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు దీన్ని క్లోజ్ చేద్దాము. సో ఇప్పుడు మళ్ళీ మనం కాయిన్ యాప్లోకి వెళ్తే కనుక ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్లోకి వెళ్ళవలసి ఉంటుంది. సో ఇన్వెస్ట్మెంట్స్ సెక్షన్లోకి వెళ్తే మీకు ఇక్కడ ఎస్ఐపిస్లో ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిన ఎస్ఐపి అనేది మీకు డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ నేను జస్ట్ ఫర్ ఎగ్జాంపులే తీసుకోండి, ఇది ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ అనేది ఇన్వెస్ట్ చేశాను కాబట్టి సో అది ఇక్కడ నాకు డిస్ప్లే అవుతుంది. సో ఇప్పుడు ఆ మ్యూచువల్ ఫండ్ మీద మనం మళ్ళీ క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీకు మాడిఫై అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు ఇన్స్టాల్మెంట్ అమౌంట్ కానీ ఏవైనా మీరు చేంజ్ చేయాలంటే కనుక మీరు ఇక్కడ మాడిఫై అనే దాన్ని యూజ్ చేయొచ్చు. సో మాడిఫై మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఇన్స్టాల్మెంట్ చేంజ్ చేయాలన్నా, ఫ్రీక్వెన్సీ చేంజ్ చేయాలన్నా, ఆటోమేటిక్ స్టెప్ అప్ చేయాలన్నా వీటన్నిటికీ కూడా మీరు ఈ మాడిఫై ఆప్షన్ అనేది వాడచ్చు. సో అలాగే ఈ పక్కన 3 డాట్స్ ఏవైతే కనిపిస్తున్నాయో దాని మీద క్లిక్ చేస్తే కనుక మీకు డిలీట్ అండ్ పాజ్ ఈ రెండు ఆప్షన్స్ కూడా మీకు వస్తాయి. డిలీట్ చేస్తే కనుక మీ ఎస్ఐపి అనేది డిలీట్ అయిపోతుంది. అదే పాజ్ కనుక చేస్తే మీకు ఇన్స్టాల్మెంట్ని పాజ్ చేయాలంటే కనుక మీరు ఆ ఆప్షన్ అనేది వాడుకోవచ్చు.
సో నెక్స్ట్ ఇక్కడ ఆర్డర్స్లో చూస్తే కనుక ఇప్పుడు ఏదైతే మనము సెట్ చేసామో అది పెండింగ్ ఆర్డర్స్లో కనిపిస్తుంది, ఎందుకంటే ప్రాసెస్ అవుతుంది కాబట్టి ఇక్కడ మీకు ప్రాసెసింగ్ అనేసి కనిపిస్తుంది. ఆల్రెడీ ఎగ్జిక్యూట్ అయిన ఎస్ఐపీస్ అయితే కనుక కంప్లీట్ అనేసి మీకు ఇక్కడ ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కాయిన్ యాప్ యూస్ చేసి జీరోధాలో మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపీస్ అనేవి క్రియేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్కి కొత్త అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.